స్టాండ్ పెట్టి అక్కడ నిలబెట్టు.
సరే, ఓకే, లేపుదాం. మొత్తం నువ్వే లేపినావు, లేపు. ఇప్పుడు వెళ్ళిపోతే. Hi, hello friends, welcome to my channel. ఇవాళ పోతున్నాం వాటర్ ఫాల్స్, కానీ అది ఎక్కడుందో మాకు తెలియదు, వెతుక్కుంటూ పోతున్నాం. చలో వెళ్ళిపోదాం రండి.
గాలి తక్కువైంది, గాలి కొడుతుంది.
తెచ్చుకుంటూనే పోతాం ఇక.
అయిపోయింది. గోవిందారా. వర్షం పడుతుంది ఫ్రెండ్స్. అయిపోయిందా ఫ్రెండ్స్? అయిపోయింది మా పని, అయిపోయింది. అయిపోయింది మా పని, అయిపోయింది. తడుతున్నాం ఫ్రెండ్స్. ఇగో అయిపోయింది. పానీ పడింది. అది కానీ పెడతారు.
అనుకోకుండా వర్షం పడింది, క్లోజ్ అయిపోయింది వాళ్ళు. ప్రస్తుతానికైతే మనం ఉన్నది తడికలపూడిలో. సో చూద్దాం. సో ఇక్కడ వర్షం పడడం వల్ల మేము ఇక్కడ స్టేషన్ దగ్గర ఆగినాం. సో వర్షం ఆగిన తర్వాత ముందుకెళ్తాం, చూద్దాం ఎంతవరకు పడుతుందో వర్షం అని చూద్దాం. వర్షం ఆగిపోతే వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. కానీ ఇవాళ ఖచ్చితంగా ఆ వాటర్ ఫాల్స్ ఎక్కడుందో దాన్ని చూడాలా, దాని వీడియో తీయాలా, అంతే ఫిక్స్. సో వర్షం కొంచెం తగ్గింది కాబట్టి వెళ్ళిపోతారండి.
బ్రేక్ బ్రేక్ అనేది చూసి చూసి.
చూడండి, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి పోదనుకుంటా వెహికల్, మన బండి ఇక్కడ నుంచే పోవడం కష్టమే. ఏం చేద్దాం? ఎక్కిద్దా? ఓ ఒకసారి దిగుతావా? దిగుతారా మీరిద్దరు? ఇద్దరికైతే ఎక్కట్లేదండి బండి, ఒకళ్ళకే. నేనైతే వెళ్తున్నా, మన వాళ్ళు నడుచుకుంటాను. అమ్మ బండి కూడా గుంజట్లేదండి.
అబ్బా.
బండ్లు అయితే బాగా దెబ్బతిన్నాయి, ఇంకా పోతూనే ఉన్నాం ముందుకు. ఇక్కడ నుంచి బండ్లు అయితే పోవు, మనం నడుచుకోవడం పోదాం బండి. కమ్మ.
ఏ మరిగే.
మొత్తానికి దారి తప్పినాం.
నువ్వే చెప్పి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ దారికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అటు సైడ్
అయితే మనం తప్పు దారికి వచ్చేసినాం. సో మళ్ళా అదే రూట్ లో మనం వెనక్కి వెళ్ళి వేరే దారికి వెళ్ళాలా. సో రండి ఇక వెళ్దాం. ఆ మేఘ జరగమని జరగట్లే ఫ్రెండ్స్. ఎక్కడ ఉంటే మామూలు గట్టిగా తట్టుకోలేక దిగిపోయిండు మా కెమెరా మ్యాన్. ఇంకా మనం రావాల్సిందే ఈ రూట్. ఇందాక ఇక్కడి నుంచే పోయినాం మనం. ఈ రూట్ మనం పోవాల్సింది. అమ్మా, బండ్లు బాగా గలీజ్ గలీజ్. అమ్మా. చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇక్కడ మళ్ళీ రెండు దారులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో నేను ఇక్కడ ముందు ఒక రైతు ఉన్నాడు, ఆ రైతును పోయి అడుగుదామని వెళ్తున్నా ఫ్రెండ్స్. సో ఈ దారికి వెళ్ళిపోదాం. ఇది పెద్ద లోయ ఉంది ఫ్రెండ్స్. ఈ లోయలో వెళ్తాయా లేవా? వెళ్తా, వెహికల్ వెళ్తా. రండి.
సరే సరే సరే.
మన అంత పెద్ద దానిలో ఎక్కిన ఇదేమైంది ఫ్రెండ్స్? ఇది పిల్ల కాలువ. ఈ పిల్ల కాలువని దాటుదాం రండి. ఒకప్పుడు పెద్ద కాలువ, ఇప్పుడు పిల్ల కాలువ లెక్క మారిపోయింది. రండి ఇంకా పోదాం.
స్టాండ్ పెట్టి అక్కడ నిలబెట్టు.
బండి ఇరుక్కుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి ఫ్రెండ్స్? ఓకే, నువ్వు బండి ఎక్కు, నేను లేపుతా.
లేదు లేదు, గ్రిప్పే లేదు అసలు, అవతల దానికి.
సరే, ఓకే, లేపుదాం. మొత్తం నువ్వే లేపినావు. లేపు. వెళ్ళిపోతుంది, వచ్చేసాయి, నేను ఎక్కువ ఉంటా.
కాల్ కాల్ జాగ్రత్త.
కొంచెం వెనక్కి రాని.
మొత్తానికైతే బండి బయటకు వచ్చింది.
మొత్తానికి అయితే రండి ఫ్రెండ్.
సో అయితే బండ్లు ఇంకా లోపల దాకా పోవు కాబట్టి బండ్లని రెండు బండ్లు ఇక్కడ వదిలేసి నడుచుకుంటూ పోతున్నాం.
ఇగో మేమందరం చాలా కష్టపడి ఈ బురదలలో తిరుగుతున్నాం, కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయరు, అది మాకు తెలుసు, అయినా కూడా తీస్తాం.
ఇంకా ఇంకా వెళ్తూనే ఉన్నాం, ఇంకా వాటర్ ఫాల్స్ రాదు. ఇగో ఇగో ఆ కొండ కనపడుతుందా? ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి. చెప్పులు నడవట్లేదు, చెప్పులు చేతిలో పట్టుకున్నా. కానీ వామ్మో చాలా దారుణమైన దారులు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా దారుణంగా ఉన్నాయి దారులు. లైటింగ్ కూడా చాలా తక్కువైపోయింది. సో చూడాలి మరి ఎంతవరకు అక్కడ చూపెట్టగలను ఏంది అని చెప్పేసి. నేను నాటుకోడి కాబట్టి చాలా ముందుకు వచ్చేసిన. మా వాళ్ళు చూడండి ఎక్కడున్నారో, కనిపిస్తున్నారా మా వాళ్ళు?
ఎంత దూరం వెళ్ళిపోయిండో, మనల్ని వదిలేసిండు.
బాగా ఆతుతో ఉన్నాడు. వాటర్ దగ్గర పోతాను.
వస్తున్నాం కదా ఇప్పుడు. నిజంగా నీ వాటర్ ఫాల్ అనేది ఇక్కడ ఉందని అందరు చెప్తుండ్రు, ఉన్నది, కానీ అది మేము కనిపెట్టగలమా లేదా?
ఉంది వాటర్
ఒకవేళ ఈసారి మేము కనిపెట్టలేకపోతే ఆ ఊరోన్న ఒకరిని తీసుకొని వస్తాం డబ్బులు ఇచ్చి మరి.
అది రోడ్డు మీద ఉంటుంది మంచిగా. మంచి వాకి వెళ్ళి ఉంటుంది ఒక వాటర్ ఫాల్
ఎక్కడది, ఎంత దూరం?
మంచి వాకి వెళ్ళి ఒక మంచి 30 కిలోమీటర్లు పోయినా
అరే అటుపోయినా అయిపోయేదిగా.
అది పక్క గుట్టల్లో ఏం కాదు.
ఇదొక అడ్వెంచర్. కనీసం ఈ కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది.
వాట పోయినాడు.
సాహసం చేరా డెంబకాలం మా వీరుడు విఫలమయ్యారు కాబట్టి వాళ్ళే మాకు మార్గదర్శి.
ఏడు బావులు పోయి అయిపోయింది మనం.
పోదాం నెక్స్ట్, అదే ఇది సక్సెస్ అయితే. మనసుంటే మార్గం ఉంటుంది బాబు.
ఏదో దగ్గరలో ఉందేమోలే అని అనుకున్నాలే కానీ వామ్మో తడిసి మోపిడైపోయిందండి. సో ఇంకా మేము వెళ్తూనే ఉన్నాం. ఇంకా ఇంకా మా ఫ్రెండ్స్కి దాహం అవుతుంది. సో నేను ఇక్కడ ఆగిపోయినా. సో వాళ్ళు వచ్చేదాకా ఇక నేను ఇక్కడ ఉంటా. వాళ్ళని ఆగమనర్లే కానీ నేను ఆగను. మన అందరం కలిసి కలిసి నడిస్తే చిన్నగా వెళ్తాం కాబట్టి నేను ముందు ఉంటే మీరు నాన్నకి వస్తారని చెప్పేసి నేను ముందే ఉన్నా. అయిపోయినా పోయారా అమ్మా, ఇంకా రాలే, ఇంకా ఇంకా నడవాల్సిందే, ఇంకా రాలే. చూడండి అదే కనిపిస్తున్న కొండ అదే. ఇంకా మాకు తెలియలేదు ఇక ఎటు పోవాలో, ఎటు తిరగాలనో అటు తిరగాలనో ఏ పతానై.
ఒకటే బాటిల్ పట్టుకొచ్చినాం, మరి అది సరిపోద్దో లేదో తెలియదు.
ఆగు, సరిపోవడం కాదు, వేలు నీళ్ళు చాలా చెత్తగా ఉన్నాయి. తాగు అంటే అసలు వేస్ట్.
అయినా కానీ ఇక సర్వే బతకడానికి తాగాల్సిందే ఇక.
అదే కదా. ఎంత దూరం పోయినా అసలు ఓ ఎంత దూరం వెళ్ళినా సరే వినపడుతుంది కానీ కనపడట్లే. కాబట్టి మళ్ళీ ఆపుతా వీడియో. మీకు సౌండ్ వినపడుతుంది అనుకుంటా, చూద్దాం. చెప్పులు కూడా తెంపుకున్నాడు మరి మా వాడు.
చూద్దాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్.
మేమైతే బేర్ గ్రిల్స్ లాగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చెప్పలేము, మాకు వచ్చినట్టు చెప్తాం, మీకు వినపడినట్టేనండి. ఆహా, వాటర్ ఫాల్స్ కాదు ఇది, దీన్ని వాటర్ ఫాల్స్ అంటారా కాలువ అంటారా?
చూడండి ఫ్రెండ్స్,
మరి ముందేమనుందా?
ఇంకా మనం లోపలికి వెళ్ళాలి రండి.
మావాడు కింద పడ్డానికి ఆతృతతో ఉన్నాడు కాబట్టి అగో ఆల్రెడీ జారిండు. మావాడు జారిండంటే మేము కూడా జారుతాం. అసలు ఇది నిజమైన వాటర్ ఫాల్సేనా? దీన్ని వాటర్ ఫాల్స్ అని ఎవరైనా అంటారా? నాకైతే అనిపించట్లే. చూద్దాం ముందుకెళ్ళి. చూడు,
వాటర్ అయితే ప్యూర్ వైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
జస్ట్ ఇందాక వర్షం పడింది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోతున్నాయి. ఆ వర్షం పడకపోయినుంటే ఈ మాత్రం నీళ్ళు కూడా పడేటి కావు.
ఇంకా ఇంకా ముందుకెళ్ళ రండి. ఇంకా
అది ఒకే వీడియోకి ఇద్దరు హోస్టులు ఉంటే ఇంత దరిద్రంగా ఉంటుంది వీడియో. మా వాడికి అప్పుడప్పుడు నక్క పోలుతూ ఉంటుంది, పోయినప్పుడు ఇట్నే చేస్తూ ఉంటాడు. వాడు నయం, వాడికి రెండు చేతులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ వీడియో తీసేటోడు అప్పడం అవుతుంది వాడికి. ఎస్, నిజంగా వాటర్ ఫాల్ ముందుంది, నాకు కనపడింది, ముందుకెళ్తున్నా.
ఇక్కడ బాగా పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. కమాన్, ఇంకా ఇద్దరు అడిగే ఉన్నారు, ఇంకా రావట్లే.
ఏ నిజంగా వాటర్ ఫాల్స్ ఉంది ఇక్కడ. ఇది పెద్ద వర్షం పడ్డప్పుడు ఇవి కూడా మునుగుతాయి. ఎస్, వాటర్ ఫాల్స్ అంటే ఇది.
దీంట్లో చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
మావాడు జారి పడతాడు కాబట్టి నేను జాగ్రత్తగా ఉంటా. మావాడికి ఆతృతతోటి కొంచెం కళ్ళు నెత్తి మీద కాదు అరికాలలో.
ఓ, నా ఫోన్ మర్చిపోయినా ఫ్రెండ్స్, నా ఫోన్ నా జేబులో ఉంది.
ఇదిగోండి వాటర్ ఫాల్స్.
ఇగోండి ఫ్రెండ్స్, నా ఫోన్ ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్.
జస్ట్ ఇప్పుడే నేను ఆఫ్ చేసిన, నువ్వు పడ్డావు. మా వాడు కింద పడ్డాడు, జస్ట్ నేను ఇప్పుడే ఆఫ్ చేసిన.
పోవాలంటే నాకు లోపల భయంగా ఉంది, అందుకే బయటకు వచ్చేస్తున్నా.
పాములు కూడా ఉండొచ్చు కాబట్టి చెప్పలేము. అగో కింద పడతాండు, కింద పాకురు పాకురు ఉంది, జారి పడతాండ్రు. అయినా కానీ వీడు సబ్స్క్రైబర్ల కోసం ఎంతకైనా తెగిస్తాడు. వాయిస్ వినపడుతుందో లేదో తెలియదు. బాగున్నాడు. ఇప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటున్నా. నా లైఫ్లో ఫస్ట్ టైము చిన్న వాటర్ ఫాల్స్ అయినా కనీసం చూసినాం కదా.
వాటర్ ఫాల్,
మా వాడు ఎక్సైట్ అయిపోతుండు కానీ డిస్కరేజ్ అయిపోయిండు. చిన్న వాటర్ ఫాల్స్ ఇది,
వాటర్ ఫాల్ సరిపోయింది మనడు.
ఎందుకంటే బండలు చాలా ఉన్నాయి, ఒక్కటి స్లిప్ అయినా కింద పడతాం.
చూడండి మావాడు.
మనోడు చెప్పులు కడుక్కుంటాడు.
కమాన్ నడేష్,
వస్తున్నాం వస్తున్నాం.
ఇగో అక్కడ వస్తావా ముందుకి? దీనికోసం చాలా కష్టపడ్డావు మా అమ్మనే. ఇప్పుడు ఏం చేస్తాను?
మావాడు కొంచెం పిచ్చిలేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, మీరేం పట్టించుకోకండి. మీరు మాత్రం ఈ వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేయండి. ఆడియో వస్తుందో లేదో డౌటే, ఒకవేళ వినపడితే ఏదో ఒకటి చేయండి అంతే.
నా చెప్పులు కాయా.
గయా అని పడేసినావుగా, మళ్ళీ ఎందుకు తీసుకుంటాను? మా వాడు జారి పడతాడేమన్నా. అరే కొంచెం జాగ్రత్త, జారుతావు జారుతావు, తగులుతాయి.
Okay okay,
Safety is best, safety is first, best first రెండు. మా వాడికి ఇక్కడ సినిమా షూట్ చేద్దాం. అక్కడి నుంచి మా వాళ్ళు రావడానికి నానా తంటాలు పడుతున్నారు కాబట్టి చూద్దాం వాళ్ళు ఎలా వస్తారు.
ఇట్లాంటి
ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే మీరు ఎలా రావాలి అనేది మా వాళ్ళు చేసి చూపిస్తాను, చూడండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
రికార్డ్ చేయరా.
ఇంకా పైకి వెళ్దాం అంటుండు కాబట్టి నేను వీడు ఈ మార్గంలో వెళ్ళిండు, ఇగో ఈ ఏరియాలో వెళ్ళిండు కాబట్టి నేను ఈ పక్కనే ఉన్నది నీళ్ళు వెళ్ళని ఏరియా, ఈ ఏరియాలో వెళ్తాను.
ఇంకా ముందుకు రండి, వెళ్దాం, వెళ్దాం.
ఇంకా ముందుకెళ్దాం అంటాండు కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి వచ్చినాం. నాయన ఈ బండలు చూస్తాను కదా, ఎడ్జులు షార్ప్ ఉన్నాయి, ఒక్కసారి జారి పడితే అంతే సంగతులు. ఈ రాళ్ళ పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఇక్కడ ఈ పాకురు ఉన్నది అని అంటే ఈ లెవెల్లో వాటర్ పోతాయి అని అర్థం.
బాగా జారుతున్నాయి, జాగ్రత్త.
చూడండి పాకురు ఉంది ఇక్కడ, కాకపోతే ఇప్పుడు వాటర్ లెవెల్ తగ్గడం వల్ల ఈ ఎండిపోయింది.
రండి రండి, ముందు రండి.
వస్తున్నాం వస్తున్నాం. చెప్పాలంటే నేను కూడా వాడి సబ్స్క్రైబర్నే. జారిండు మూడోసారి. కావాలని వాడు ఓవర్గా వెళ్తాడు నీళ్ళల్లో నుంచి, కానీ నేను రాళ్ళ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తున్నా. సేఫ్టీ is first అన్నట్టు. ఓ ఇంకొకటి ఉంది పైన.
నేను దీని చూసి పావనుకుని భయపడ్డా,
నిజంగానే ఇది పాములాగానే ఉంది ఈ వేరు చూడండి.
కానీ చాలా అందమైన ప్రదేశం ఫ్రెండ్స్. సో మీరు కూడా రావచ్చు, కానీ చాలా కష్టపడాలి.
నిజానికి దారి అనేది లేదు, మీరు చూశారు కదా వీడియోలో, దారి అనేది అసలు నడవడానికి వీలుగానే లేదు. కానీ తప్ప రావాలి చూడాలి అని అనుకుంటే రావచ్చు.
దీంట్లో ఇంకా చాలా చాలా అందాలు ఉన్నాయి, ఇంకా ముందుకెళ్ళారండి.
వెళ్దాం వెళ్దాం. వీడేమో నీళ్ళల్లా కెమెరామాన్కి తెలుస్తాయి కష్టాలు, వాడికేంది, వాడు ఖాళీ చేతులతో వెళ్తాడు.
చూసారా?
పైన ఎవడైనా పోతే అది నేను ఎత్తి మీదనే ఉంటుంది.
అసలు మామూలు కాదు ఫ్రెండ్స్, నా సంతోషానికి హద్దులు లేవు ఫ్రెండ్స్.
ఏ ఒక్కసారి ఇంటర్వ్యూ, ఇంతకుముందు ఎప్పుడైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళినావా?
లేదు, ఫస్ట్ టైం ఇది.
నేను కూడా ఫస్ట్ టైం.
అందులోనూ అంత జర్నీ, అందులోనూ అంత కష్టం, అందులోనూ నా బండి మొత్తం గుల్లైపోయింది.
నిజం చెప్పాలంటే నా బండి ఇంకా కూరకపోయింది మట్టిలో. ఇంటికి పోయిన తర్వాత చూడాలి ఏమో ఇరిగినాయేమో.
ఆహా, ఈడ కష్టంగా ఉంది. అక్కడ కనబడుతుంది కాబట్టి అక్కడ వరకు వెళ్తాం, తర్వాత ఆపేస్తాం.
సో అయితే
ఓకే, దీన్ని వాటర్ ఫాల్స్ అనొచ్చు, కానీ మినీ వాటర్ ఫాల్. మనకి పెద్ద పెద్ద.
రెండు చోట్ల వస్తుంది, దానికి పట్ల రండి.
ఇప్పుడు నేను ఎట్లా వెళ్ళాలి? ఇలా వెళ్దాం. వాడు ఊక జారుతాండు.
ఒకవేళ ప్రభుత్వం కన్ను పడితే ఈ రాళ్ళు కూడా ఉండవు ఫ్రెండ్స్.
కానీ ఏ గవర్నమెంట్ అనేది మేము చెప్తాం.
ఇంత ఇంత అందమైన ప్రదేశం ఉండదు. సో
కొద్దిసేపు ఇక్కడ వ్యూని ఎంజాయ్ చేద్దాం, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఒకవేళ ప్రభుత్వం ఈ లొకేషన్ తీసుకుంటే దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం వదులుకోవాలి ఫ్రెండ్స్.
ఏమీ చేయరు, తొక్కలే ఈ స్టోరీ చెప్తాను కానీ అదేం పట్టించుకోకండి.
ఏ నిజం ఫ్రెండ్స్,
వాటర్ అయితే వీడియోలు ఎట్లా కనబడుతుంది కానీ కొంచెం క్రాసే ఉన్నది.
ఇంకా చాలా చాలా ఉంది. ఇంకా పోవాలంటే పోకుంటూ వస్తుంది, కానీ ఎక్కడ వరకు పోతాం పోదాం. చాలా ప్యూర్.
చూస్తున్నారు కదా, చాలా కష్టపడ్డాం. ఇగో బయలుదేరేటప్పుడు మేము ఎట్లున్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం చూడండి. చెమట్లు గారిపోతున్నాయి, కెమెరాలో కనపడట్లేదు.
కొంచెం
ఇంకా వెళ్ళొచ్చు కానీ ఇప్పుడు ఆల్రెడీ 4:30 అవుతుంది. మేము వెళ్ళాలంటే ఇప్పుడు మా బైక్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా 1 అవర్ పడుతుంది,
ఇంకా కొంచెం ముందుకెళ్దాం రండి.
1 అవర్ పడుతుంది. కాబట్టి మేము వెనక్కి వెళ్ళాలి. మా వాడు టైం అయిందన్నా అయినట్లేదు, ఇంకా కొంచెం పైకి వెళ్దామని చెప్పి అంటుండు. కాబట్టి ఇంకొంచెం పైకి వెళ్తాం, తర్వాత బ్యాక్ టు హోమ్. నేను ఇలా వెళ్తా, వాడు అలా వస్తాడు. కొంచెం కష్టమే. అసలు యూట్యూబ్ ఛానల్ నాదా వాడిదా అర్థం కావట్లే. అక్కడికి రానా? చాలా ఇక అక్కడికి ఇంకా ముందుకెళ్దాం అలా.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఓ ఇక్కడ ఒకటి ఉంది. షబీర్ కొంచెం వ్యూ వ్యూ వ్యూ. ఇదే ఎండ్ అనుకుంటా. ఇంకా చెప్పాలంటే ఇంకా పైకి ఉంది, కానీ కష్టం.
ఇంతకుముందు ఇటు నుంచి వచ్చేదేమో, ఇక్కడ ఆగిపోయింది. ఇటు నుంచి వస్తుంది వాటర్.
పెద్ద వర్షం వచ్చినప్పుడు ఇటు నుంచి కూడా వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు చిన్న వర్షం కాబట్టి ఇట్లా. ఇక చాలరా షబీర్, వస్తావా? ఇక్కడ చాలా సింపుల్గా అనిపించవచ్చు కానీ కష్టంగానే ఉంది. మన దారి ఎప్పుడు దొడ్డి దారే.
మా ఫ్రెండ్స్ అక్కడే ఉండిపోయారు, మేము చాలా మటుకు వచ్చేసినాం. సో వాళ్ళని కలుగుతారండి. చూడండి నా చెయ్యి ఎంత స్పష్టంగా కనబడుతుందో
క్లియర్ ఉన్నాయి వాటర్, కానీ కింద గ్రీన్ కలర్ ఉండడం వల్ల వాటర్ అనేది గ్రీన్ కనపడుతున్నాయి, కానీ చాలా క్లియర్ ఉన్నాయి.
చూడండి.
నా కష్టాన్ని ఎవడైనా తీస్తాండా వీడియో?
నిజమే, తీయండి అబ్బా.
అరే అటెట్ వెళ్ళాలి నేను మళ్ళీ వెనక్కి వెళ్తున్నా. నీళ్ళలో దిక్కుండా రావాలంటే తప్పదు. కష్టపడిందంతా నేనైతే, వాడు చూడు ఎంత సుఖపడతాడో. ఇగో మా ఫ్రెండ్ మాత్రం చేతులు కట్టుకుని కాడనే ఉన్నాడు. వాడు నిజానికి రావడానికి బిర్యానీ కారణం, బిర్యానీ ఇప్పిత్తరారా అంటే వచ్చిండు. అందరు చీజ్ చెప్పండి, చీజ్. తిరిగి రిటర్న్ అవుతున్నాం.
ఎంజాయ్ చేసింది చాలా ఎంజాయ్ చేసేసినాం. సో వెళ్ళిపోతున్నాం ఇక. So let's go.
వెళ్దాం ఇక మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఇది బేర్ గ్రిల్స్ ఉంటాడు చూడు, వాడి పేరేందబ్బా, బియర్ గ్రిల్స్. ఓకే,
ఇప్పుడు ఉంటుంది అసలైన టాస్క్.
ఈ వాటర్ ఫాల్స్
అది 4:30కి మేము స్టార్ట్ అయినాం. 4:30కి అర్ధ గంటలో వచ్చేసినాం కదా.
4:30కి.
కానీ అర్ధ గంట ప్యాకెట్ అయిపోయింది ఫ్రెండ్స్.
అర్ధ గంటలో వచ్చేసినాం కాబట్టి
చలో వెళ్ళిపోదాం ఇక.
తిప్పుతున్నాం.
ఎంతైతే ఎంజాయ్ చేసినామో
దాని తగ్గట్టు
అంతే తీరిపోయింది ఫ్రెండ్స్.
ఎంజాయ్ చేసింది మాత్రం వాడు ఒక్కడే చెప్పాలంటే ఎక్కువ.
నిజంగానే మనం చేస్తాం అంతే.
నేను కష్టపడ్డా, నేను వీడియో రికార్డ్ చేసిన.
నాకంటే. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మరో వీడియోలో కలుద్దాం. Bye friends.
అరే అరే సరే కొంచెం ముందుకు పోను.
మన ట్రిప్ ఇంటికాడ చెప్తాం.
ఎందుకు బిర్యానీ తిన్న తర్వాత అక్కడ కూడా చేద్దాం, కలిసిపోయినాం కాబట్టి.